బుల్లితెర బ్యూటిఫుల్ కపుల్ మరీనా రోహిత్. ఈ జంట కొన్ని సీరియల్స్లో నటించి మన అందరినీ ఎంటర్టైన్ చేశారు. ప్రస్తుతం అయితే వారి స్టూడియోని రన్ చేస్తూ ఉన్నారు. సీరియల్స్లో ఈ జంట పెద్దగా సక్సెస్ అవ్వలేదనే చెప్పుకోవాలి. మరీనా అమెరికా అమ్మాయి సీరియల్తో మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ రోహిత్కి సరైన సక్సెస్ ఉన్న సీరియలే దక్కలేదు. అయితే ఇద్దరు భార్యాభర్తలు కలిసి బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేశారు. ఆ షోలో పార్టిసిపేట్ చేసిన టైంలోనే నటి కీర్తి భట్తో బాగా కనెక్ట్ అయ్యారు. మరీనా కీర్తిని బెస్ట్ ఫ్రెండ్లా ట్రీట్ చేసింది. అలాగే రోహిత్ కూడా తన సొంత చెల్లిలాగానే ట్రీట్ చేశారు. వీరి ఫ్రెండ్షిప్ హౌస్లోంచి బయటకు వచ్చిన తర్వాత కూడా కొన్నాళ్ల వరకు బాగానే ఉంది. కీర్తి కార్తీక్ల ఎంగేజ్మెంట్ టైంలో కూడా మరీనా రోహిత్లు అన్ని దగ్గరుండి చూసుకున్నారు. అన్ని విషయాల్లో తనకి తోడుగా నిలిచారు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ కీర్తి మరీనా రోహిత్ని సోషల్ మీడియాలో అన్ఫాలో చేసింది. ఈ విషయం గురించే కొంతమంది ఫ్యాన్స్ అడగ్గా ఆన్సర్ చెప్పకుండా దాటేసింది. అయితే కీర్తి ఎంగేజ్మెంట్ జరిగి దాదాపు సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం నుంచి మరీనా రోహిత్తో ఒక ఫోటో కూడా షేర్ చేయలేదు. చాలామంది అడగ్గా ఏ సమాధానం కూడా చెప్పని కీర్తి సంవత్సరం తర్వాత మళ్ళీ మరీనా రోహిత్ల జంటని కలిసింది. రోహిత్కి రాఖీని కట్టి బ్లెస్సింగ్స్ తీసుకుంది. రోహిత్ కీర్తికి గిఫ్ట్ని కూడా ప్రజెంట్ చేశారు. ఆ ఫొటోస్ని చూడగానే కీర్తి ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అయ్యారనే చెప్పాలి. ఇలాగే మరీనా రోహిత్లు కీర్తికి సపోర్ట్గా నిలవాలి అంటూ ఈ వీడియోలో ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కీర్తి కార్తీక్లు త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నారు. మరీనా రోహిత్ల పాత్ర ఎంత ఉంటుందో చూడండి.